ఒకటే కాదు బిర్యానగూడ మండలంలో ఎక్కడ మీరు వచ్చి మీ మీద కంప్లైంట్ వస్తే ప్రతి ఒక్కరికే కేసు అయితే మీరు కేసు అయింది మీ అందరి మీద తెలుసా అందరిమే కేసైంది లాస్ట్ అవకాశం ఇస్తున్నా బతుదడానికి మీకు ఏవైతే అవకాశాలున్నాయో అవకాశాలు ఉపయోగించుకోండి మీ అమ్మాయి కానిస్టేబుల్ కప్పేసుకోండి మీకు ఇంకేమైనా అవకాశాలు ఉంటే అవకాశాలు తీసుకోండి అని ఒకరు ఇంటికి పోయి వాళ్ళ అప్పులను భంగం పరచకుండా మీరు డబ్బులు వసూలు చేసేది కరెక్ట్ కాదు ఎక్స్ట్రా అంటారు దాన్ని స్ట్రీట్ ఓపెన్ చేస్తాను మీకు ఇప్పటి మీరు ఏ ఫ్యూచర్ ఫ్యూచర్లో ఏ గవర్నమెంట్ జాబ్ కూడా పనికిరావు ఇప్పుడు అమ్మాయి అదే ఇబ్బంది పడుతుంది లేకు అనవసరంగా ఇబ్బంది పడొద్దు చెత్తాన్ని మీ చేతుల్లో తీసుకోవద్దు పోలీసు వాళ్ళు ఏం చేయాలి ఇంకా మనం అంటే నాకు కూడా గ్యాంగ్ ఉంది ఇంకా మా పోలీస్ పవర్ ఉంది కదా ఎన్నే పెడతా కొట్టాలంటే మాకు కూడా ఆయన లాఠీ తీసుకొని కొట్టవచ్చు ఫ్రెండ్ పాలసీ ఎవరు కానీ మంచి ఉన్న వాళ్ళకి మాత్రమే ఫ్రెండ్ పాలసీ చెత్తాన్ని ఎవరు చేతిలో తీసుకున్నా కొట్టే పవర్ ఉంది మినిమం పోస్ట్ యూజ్ చేయమని కోట్లే మొత్తం కొట్టడం మాకు పెద్ద సమస్య కాదు మీరు లేపితే మేము కూడా లేపుతాం మేము కూడా అన్ని ఇప్పుడు వచ్చాం ఇదిగో ముందు అన్ని ఇప్పుడు మేము కూడా ఇలాంటి సమస్యలు లేదు నెక్స్ట్ టైం చెత్తం అంటే చెట్టానికి అనుగుణంగా ఉండాలి అందరికీ చెత్త